నా తప్పేముంది ఇందులో?
ఏందిరా ఇది? మరి నన్ను వదిలిదెంగు కదరా.
ఎందుకు వదిలేదు కన్నా?
మీరిద్దరునే ఉండండి ఫ్లాట్లా, మీరిద్దరే ఉండండి ఫ్లాట్లో, నేనే దెంగేస్తాను అందులోంచి.
పిచ్చి పట్టిందా నీకు? ఏం మాట్లాడుతున్నావు
మరి ఏం మాట్లాడాలి చెప్పావా? చెప్పవా ప్లీజ్, ఏం మాట్లాడాలి చెప్పాలా? చెప్పు.
నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అసలు?
అర్థమవుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఆ పిల్ల ఉన్నప్పుడు నేను కూడా అప్పుడు లోపలికి వచ్చినప్పుడు మా సార్ పర్మిషన్ లేదు మీరు రావద్దంటే నేను పడను.
అట్లా అన్నది కదా,
ఏమో నువ్వు కిందే ఏం మాట్లాడదు ఎవరికి తెలుసు. ఏం వద్దులేరా, నేను వెళ్ళిపోతాను, మీరు ఉండండి.
ఎటు వెళ్ళిపోతావు కన్నా?
నేను ఏడైనా ఉంటా, నేను హాస్టల్ ఉంటా, నేను వీడియోలు చేయలే, ఏం చేయను.
పిచ్చి లేచిందా నీకు?
చేసుకో వీడియోలు ఏమన్నా చేసుకో, నాకు సంబంధం లేదు.
ఓళ్ళతో చేయాలా?
ఆ పిల్లతో చేస్తున్నావు కదా చేసుకో.
ఆ పిల్లతో ఎట్లా చేస్తారు?
ఇప్పుడు కూడా పెట్టుకొని వచ్చినావు కదా, కొట్టుకో, దాంట్లో ఏముంది. నేనేం
నీ దగ్గరికి తోలుకొచ్చిన డైరెక్ట్ అయితే ఆడుకోలేను కదా మన ఫ్లాట్కి.
ఏమో ఎవరికి తెలుసు, తీసుకో. ఆడ లగేజ్ ఒకటి ఇటుకి తీసుకొచ్చిన.
లగేజ్ ఏం లేదా, మీ ఒకటే బ్యాగ్ ఉంది, ఒకటే బ్యాగ్ వేసుకొని వచ్చింది.
ఆయన అవసరం లేదురా నాకు, పెట్టుకో ఏమన్నా చేసుకో, ఆమెను ఎట్లయినా చూసుకో, నేను ఏం చేసుకోనురా.
కన్నా ఎందుకన్నా అట్లా మాట్లాడతావు, అర్థం చేసుకోవాలి కానీ.
మస్తు అర్థం చేసుకున్నా, ఇస్తా పోన్లే అని చెప్పి. ఇక నాకు
చూపి
నేను నీ చెప్ప అలవాడుతున్నా, జుట్టు చదువుకోస్తే నీకు తెలుసు కదా కోపం వస్తుందని చెప్పి.
కోపం మాకు వస్తుంది చూపి, అదేందో చూపించాక నేను చూసాను.
నేను బయటికి వచ్చిన కదా చూపిస్తాను, పర్సనల్గా అన్ని చూపిస్తానా అబ్బా కన్నా.
ఇయ్యో అని చెప్పి చూపి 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 పర్సనల్ ఏం లేవు, చూపి
ఇగో నాకు చెంప వలగొడతాను చూడు, ముందే చెప్తున్నా నేను.
చూపి చూపి మంచిగా అడిగినప్పుడు చెప్పు. ఇలాచి కదా నాకు ఒకటి ఇలాచి కదా
అరే ఇగో బ్యాగ్ దొరికింది, నాకే అర్థమైతలేదు.
చేసేందుకు అక్క
ఇప్పుడు నా ఇజ్జత్ తీద్దామని అందరినీ పిలుస్తున్నావా నువ్వు చెప్పు.
అది ఇజ్జత్ అని కాదు, ఎంత పెద్ద మ్యాటర్
ఇజ్జత్ అది తెలియదు, బ్యాగులు ఉన్నాయంటే అక్క వాళ్ళది ఎవరిదైనా బ్యాగ్
అక్క వాళ్ళది నీ బ్యాగ్ ఇంత పడిపోతుంది, అక్క పడేస్తుంది కదా.
అందరు యూజ్ చేయరా అది?
యూజ్ చేయని కదా లంజే రాను అక్క.
ఇగో నువ్వు అట్లా తీసి నా ఇజ్జత్ తీయకూడదు, నేను కూర్చో గమ్మున చూసినావు కదా.
లేదు అక్క
ఇగో సాయి ఇట్లా వేయొద్దు సాయి, నేను ఇట్లనే వేసానా నేను?
లేదు, ఇప్పుడు నాకు అది చెప్పు, అది ఎందుకు ఏంది నాకు తెలియాలా.
నాకు తెలియదు అది.